అని అన్నాడు.
మాట్లాడినాము, లాస్ట్ టైం మాట్లాడి అమ్మతో నాకు ఫోన్ మాట్లాడిపించిన ఒకటన్నా సరే, ఏదేమైనా కమ్యూనికేషన్ పరంగా కొంచెం గ్యాప్ ఉంటే ఉండొచ్చు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వాలు కానీ నేను మీ వర్గాన్ని నేను మంత్రిగా చెప్తున్నా అన్నా, నేను వర్గాన్ని చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ అన్న ప్రభుత్వ పరంగా అన్ని విధాలు కూడా తొందరగా చంద్రశేఖర్ సంబంధించిన ఏదైతే మన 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 కొడుకుని తీసుకొచ్చే బాధ్యత మాది ప్రభుత్వాన్ని అన్న.
నేను చేసినా కాదు, చేసిన, అన్ని మాట్లాడుతూనే ఉన్నాను నేను.
నేను బాధ్యత తీసుకుంటాను అన్న.
అన్న ఒక్క మాట అన్న, ఒక్క మాట. ఇప్పుడు అక్కడ ఎట్లా చనిపోయిండో కూడా ఇప్పుడు ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్
ఇమీడియట్ గా నేను అన్న అన్న ఇప్పుడు అన్న ఒకటి అన్న
తొందర రాదు, రాదు కాక రాదట.
అదే ఇన్వెస్టిగేషన్ నడుస్తుందట ఆడ.
డల్లాస్ అమెరికాలో ఎట్లా ఉంటుంది రామరెడ్డి అన్న, అన్న రామరెడ్డి అన్న డల్లాస్ అన్న దీని ఇన్వెస్టిగేషన్ కోసమే వాళ్ళ అమెరికన్స్ ఇన్వెస్టిగేషన్ వెరీ
అసలు చనిపోయిండా చనిపోయిందో కూడా తెలియదు కదా అన్న మాకు.
సీరియస్.
సీరియస్ ఉంటుంది, అక్యురేట్ గా ఉంటుంది. వాళ్ళ సీ వాళ్ళ ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యేంత వరకు బాడీ మనకు అప్పచెప్పారు. అక్కడ దానికి మన ప్రభుత్వం తరఫున చేయాల్సి చేయాల్సినటువంటి ఎవ్రీథింగ్ ఫార్ పేపర్ పరంగా ప్రభుత్వ పరంగా చేయాల్సింది. రేపు రేపు మార్నింగ్ టుడే సండే అన్న, రేపు మార్నింగ్ టెన్ థర్టీ నేను చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇక్కడ నుండి ఎంబ ఎంబసీకి నేను మాట్లాడిపిస్తానా. మాట్లా రేపు నేను పర్సనల్ గా రేపు లెవెన్ ఓ క్లాక్ అన్న సెక్రటరీకి నేను మాట్లాడిపిస్తా. ముఖ్యమంత్రికి నేను లెవెన్ ఓ క్లాక్ పర్సనల్ కలుస్తా. ఈ మన కుటుంబానికి సంబంధించినటువంటి కష్ట సుఖాలు అన్ని కూడా సార్ చెప్తాను. తప్పకుండా సాధ్యమైన తొందర వరకు చంద్రశేఖర్ బాడీకి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వ పరంగా మేము బాధ్యత తీసుకుంటాం.
మా బాధ ఏంటంటే అన్న, ఇప్పుడు సీఎం వస్తే ఇక జర పట్టించుకొని జర మాకు తొందరగా అయిపోతుంది, ఏమైతుందో ఏమైందో అని కూడా తెలియదు.
అన్నా ఇప్పుడు అన్న చంద్ర ఇప్పుడు అన్న అన్న తప్పకుండా అన్న చంద్రశేఖర్ అన్న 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 అన్న.
మీ ఆధ్వర్యంలో సీఎం గారు అన్న పిలిపిస్తే మంచిగా ఉంటుంది సార్. సీఎం గారు అన్న పిలిపిస్తే మీ ఆధ్వర్యంలో.